హాయ్ అండి అందరికీ. నవరాత్రుల్లో ఈరోజు మొదటి రోజు బాలా త్రిపుర సుందరి దేవిగా మనకు అమ్మవారు దర్శనమిస్తుంది. మొదటి రోజు ప్రసాదం కట్టె పొంగలి ఎలా చేయాలో వీడియోలోకి వెళ్దాం. ఒక కప్పు బియ్యాన్ని పక్కన పెట్టుకోవాలి. అలాగే పెసరపప్పును లైట్ గోల్డ్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఫ్రై అంటే నూనె వేయకూడదు, మామూలుగా వేంపుకోవాలి. పప్పును బియ్యం నానబెట్టుకోవాలి. వేరే గిన్నెలో ఒక కప్పుకు 8 కప్పుల నీళ్లు పోసి మరగనివ్వాలి. మరిగేటప్పుడు అందులో కొంచెం ఉప్పు, మిరియాలు వేసి మరగనివ్వాలి. అది మరిగాక అందులో పప్పు బియ్యం వేసి ఇలా ఉడకనివ్వాలి. ఉడుకుతుంటే కలుపుతూ చూసుకోవాలి. ఇది ఇలా ఉడుకుతున్నప్పుడు పక్కన ఒక ప్యాన్ పెట్టుకొని అందులో నెయ్యి వేసుకోవాలి. లేకపోతే ఫ్లేవర్ లేని ఆయిల్ అయినా వేసుకోవచ్చు. సగం ఆయిల్ సగం నెయ్యి కూడా వేసుకోవచ్చు. అది కాగాక అందులో ఒక స్పూను శనగపప్పు, అర స్పూన్ జీలకర్ర, అర స్పూన్ ఆవాలు, 4 పచ్చిమిరపకాయలు, సన్నగా తరిగిన అల్లం, కాజు, కిస్మిస్ వేసి బాగా ఫ్రై కానివ్వాలి. అవి ఫ్రై అయ్యాక అందులో కచ్చా పచ్చాగా దంచుకున్న మిరియాలు, కరివేపాకు వేసి ఫ్రై అయ్యాక ఆప్షన్ పసుపు అయితే వేసుకుంటే వేసుకోవచ్చు, లేకుంటే లేదు. వేసి కలిపి మూత పెట్టుకోవాలి ఒక 2 నిమిషాలు. అమ్మవారికి ఇష్టమైన కట్టె పొంగలి ప్రసాదం రెడీ. నా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Bye bye.